25వ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కళింగ కిరాతుడు మిత్రుల కథ. గృత్నమద మహర్షి జహ్నుమునితో మరల ఇట్లు పలికెను. ఓయి, మాఘమాస వ్రత మహిమ తెలుపు మరి ఒక కథను చెప్పెదను వినుము. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతమునాచరించి పాప విముక్తుడగునని ఈ కథ తెలుపును వినుము. అది ప్రాచీనమైన ఈ కథ శ్రీహరి కథా మహిమను తెలుపును. పూర్వమొక కళింగ కిరాతుడు కలడు. అతడా ప్రాంతమున సంపద కలవాడు, పరివారం కలవాడు. ఆయుధములను ధరించి పరివారంతో ఒకనాడు వేటాడుటకు అడవికి వెళ్ళెను. అనేక మృగములను వేటాడెను. అతడు మృగములను వెతుకుచూ అడవిలో తిరుగుచుండగా ఒక విప్రుని చూచెను. ఆ బ్రాహ్మణుడు నర్మదా నదీ స్నానం చేయవలెనని బయలుదేరెను. మార్గాయాసముచే ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించి మరల ప్రయాణం చేయదలిచెను. కిరాతుడతని చూచి వాని వద్దనున్న వస్త్రములు ధనము మున్నగు వానిని అపహరింపవలెనని తలచెను. తన వారితో వచ్చి ఆ బ్రాహ్మణుని వద్దనున్న అన్నిటినీ బలవంతముగా తీసుకొనెను. ఓయి, నీవు దాచిన ధనము నిమ్ము, లేనిచో నిన్ను చంపుదునని కిరాతుడు బ్రాహ్మణుని బెదిరించెను. ఆ విప్రుడును నేను దరిద్రుడను, నా వద్ద ధనమేమియూ లేదని సమాధానమిచ్చెను. వాని మాటలకు కోపించిన కిరాతుడు ఆ బ్రాహ్మణుని ఖడ్గముతో నరికెను. ఆ కిరాతుడు అచ్చటి మార్గమున ప్రయాణించు వారిని చంపి వారి నగలను ధనమును దోచుకొనుచుండెను. అతడు క్రమముగా అరణ్య మార్గముననే కాక పట్టణ మార్గమున ప్రయాణించు వారి కూడా దోచుకుని చంపుచుండెను. వానికి ధనమును సంపాదింపవలెనని కోరిక విపరీతముగా పెరుగుచుండెను. ఇట్టి కిరాతకునకు బంగారు నగలను చేయువాడొకడు మిత్రుడుగా ఉండెను. అతడును కిరాతుని వలె క్రూరుడు, వంచనాపరుడు. బంగారపు నగలను చేయుచూ దానిలోని బంగారము హరించేడివాడు. కిరాతుని బాటసారులు కడతే దోచుకున్న నగలను పట్టణమున విక్రయించెడివాడు. కిరాతుడు కూడా మోసగించి నగలు అమ్మిన ధనమును అపహరించెడివాడు. కిరాతుడను బాటసారుల నుండి దోచుకున్న నగలను అమ్మమని స్వర్ణకార మిత్రునికి ఇచ్చెడివాడు. అతడును నగలమ్మి అందులో కొంత ధనమును తీసుకొని మిగిలిన ధనమును కిరాతునకిచ్చెడివాడు. వీరికి మరి ఒక శూద్రుడు మిత్రుడుగా ఉండెను. అతడు కాముకుడు, పరస్త్రీ లాలసుడు, ధనవంతుడు, మోసగాడు అయి ఉండెను.
వాని తల్లి నట్టిదే. భర్త మరణించిన పిమ్మట ఆమె మరింత స్వేచ్ఛావర్తురాలయ్యెను. ఈ విధముగా ఆ కుటుంబమున కుమారుడు, తల్లి ఇద్దరును కాముకులు, స్వేచ్ఛావర్తనులుగా ఉండిరి. వాని తల్లి చీకటిలో కామాతురయై తన విటుడు వచ్చుచోటికి పోయెను. చీకటిగానున్న ఆ ఇంటికి ఆమె వద్దకు రావలసిన విటుడు రాలేదు. అతడు వచ్చునని ఆమె వానికే వేచియుండెను. అచ్చటకు ఆమె కుమారుడు వ్యభిచారిణి కాముకురాలైన తనకిష్టురాలైన స్త్రీ కొరకు వచ్చెను. చీకటిలోనున్న తల్లి తాను కోరిన ఆమె అనుకొనెను. వాని తల్లియు ఆ చీకటిలో వచ్చినది తాననుకొన్న విటుడే అని అనుకొన్నది. ఈ విధముగా తల్లియు కుమారుడును ఆ చీకటిలో ఒకరినొకరు ఎరుగక తనకు కావలసిన వారే అనుకొనిరి. ఫలితముగా వారిద్దరూ ఆ చీకటిలో కలిసిరి. సమాగమైన తరువాత వారిద్దరూ ఒకరినొకరు గుర్తించిన వాని తల్లి విచారపడెను. కొంతకాలమునకు మరణించి నరకమును చేరి శిక్షలను అనుభవించుచుండెను. కుమారుడు మాత్రం నిర్భయంగా నుండెను. పరస్త్రీ వ్యామోహంచే అతడు తన సంపదనంతయు పోగొట్టుకొనెను. నిర్ధనుడై కిరాతుని చేరి వానికి స్నేహితుడయ్యెను. కిరాతుడు బ్రాహ్మణుని ధనమునకే చంపిన బ్రహ్మహంత సువర్ణకారుడు నమ్మి ఇచ్చిన నగల్లోని బంగారమును దొంగిలించుచుండువాడు. ఈ శూద్రుడు తల్లితో వ్యభిచరించిన గురు తల్పమనుడు. ఈ ముగ్గురికిని బ్రాహ్మణ మిత్రుడొకడు కలడు. అతడును వారితో కలిసి వారితో పాటు పాపకార్యములను చేయుచుండెను. బ్రాహ్మణుడగుటచే వారికి పౌరోహిత్యమును కూడా చేయుచుండెను. వీరి కలయికతో పంచమహాపాపములు ఒకచోట చేరి అట్లయ్యెను. బ్రహ్మజ్ఞానిని చంపినవాడు, కళ్ళు తాగువాడు, క్రూరుడు, బంగారము అపహరించినవాడు, గురుపత్నితో రమించినవాడు, వీరైదుగురును పంచమహాపాతకులు. బ్రాహ్మణుడు కిరాతుడు పంపగా గ్రామాంతరమునకు పోయెను. అతడు ఆ గ్రామమున శ్రోత్రియుడైన బ్రాహ్మణునొకనికి చూచెను. ఆ బ్రాహ్మణుని పేరు వీరవ్రతుడు. అతడు రుద్రాక్షమాలలను ధరించెను. లేడి చర్మము దర్భలు చేతిబట్టి ఉండెను. గోవిందనామములు పలుకుచూ తీర్థయాత్రలు చేయువాడు. కిరాతమిత్రుడైన బ్రాహ్మణుడు వానికి నమస్కరించెను. బ్రాహ్మణ్యమును కోల్పోయి దీనుడై ఉన్న వానిని చూచి, నీకెవరవు, ఎక్కడికి పోవుచున్నావు? బ్రాహ్మణ్యమును కోల్పోయి దీనుడై ఉన్న వాని చూచి నీకెవరు, ఎక్కడికి పోవుచున్నావని అడిగాను. అతడును నేను బ్రాహ్మణుడును, కిరాతుని వద్ద పనిచేయువాడనని పలికెను. అప్పుడు వీరవ్రతుడు ధ్యానమగ్నుడై ఉండి కనులు తెరిచి ఇట్లనెను: ఓయి, నీవు చేసిన సమస్త పాపములను చెప్పేదను వినుము. నీ యజమాని బ్రహ్మహత్య మున్నగు పాపములను చేసినవాడు, హింసాపరుడు, బంగారమును దొంగలించువాడు వానికి మిత్రుడు. వారికొక శూద్రుడు మిత్రుడు, గురు పత్నితల్పగమనము చేసినవాడు. ఇట్లు మంచి పంచమహాపాపములను చేసిన వారితో తిరిగి నీ బ్రహ్మతేజమును కోల్పోతివి. పాపాత్ములతో మాటలాడినను వారిని చూచినను తాకినను వాడును వారి వలె పాపాత్ముడగును. అట్టి వారితో మాటలాడక తప్పనిసరి అయినచో దర్భను చేతబట్టి మాటలాడవలెను. అట్లు చేసిన పాపమంటదు. నీ వట్టి పాపాత్ముల సాంగత్యముచే బ్రాహ్మణతత్వమును పోగొట్టుకుని పాపివైతివి. ఇట్టి నీతో మాటలాడరాదు. బ్రహ్మహత్య చేసినవాడు, మద్యపానము చేసినవాడు, గురుతల్ప గమనము చేసినవాడు, బంగారమును దొంగలించినవాడు, వీరితో స్నేహం చేసినవాడు, వీరైదుగురును పాపులే. ఇట్టి వారికి ఎంత దూరముగా ఉన్నా అంత మంచిది అని వీరవ్రతుడు విశృంఖలునితో పలికి మిన్నకుండెను. విశృంఖలుడును వీరవ్రతుని మాటలను విని భయపడెను. జ్ఞాని, నన్ను దయతో రక్షింపుము. నాకీ భయంకర పాపము నుండి విముక్తి ఎట్లు కలుగును? సర్వపాపహరణక్షమమైనది ప్రాయశ్చిత్తమును తెలుపమని వీరవ్రతుని ప్రార్థించెను. వాని మాటలను విని దయాళుడవైన వీరవ్రతుడు మనువు మొదలైన వారు చెప్పిన ప్రకారము ప్రాయశ్చిత్తము ఇట్లు చెప్పెదను. నిత్యము నీవు చేసిన పాపములను చెప్పుచు తీర్థయాత్రలను 12 సంవత్సరముల పాటు చేయుము. ప్రతి ఇంటను బిచ్చమెత్తుకుని ఆ భిక్షాన్నమును తినుచుండును. ప్రతి మాఘమాసమున ప్రయాగ క్షేత్రమున ప్రాతకాలమున స్నానం చేసి మాధవుని దర్శింపుము. ప్రయాగ స్మరణమునని ముక్తి కలుగును. స్నానము చేసినచో వచ్చు పుణ్యమును చెప్పజాలను. ఎంతటి పాపాత్ముడైనను మాఘమాసమున ప్రయాగలో స్నానము చేసినచో వాని పాపములు పోవును. కావున 12 సంవత్సరములు పూర్తిగా గాని సంవత్సరము పాటు గాని ప్రయాగ మాఘస్నానం నాచరింపుము. ఆవు తినగా మిగిలిన బియ్యమును వండుకొని తినుము. ఈ ప్రకారం ఒక మాసం చేయుము అనెను. విశృంఖలుడను అట్లేని అంగీకరించెను. తన మిత్రులైన కిరాదాదులకు ప్రాయశ్చిత్తమును చెప్పుడని కోరెను. వీరవ్రతుడను వాని మాటలకు సంతోషించి నీకు చెప్పిన ప్రాయశ్చిత్తమే వారికిని ఆచరింపదగినదని చెప్పెను. విశృంఖలుడను వీరవ్రతునకు నమస్కరించి 12 సంవత్సరముల ప్రాయశ్చిత్తమును చేసుకున్న తరువాత నాకు ధర్మము ఉపదేశింపగోరునని అడిగెను. ఆ ధర్మమునప్పుడు చెప్పుదును పొమ్మని పలికెను. విశృంఖలుడును కళింగ కిరాతుడు మిగిలిన వారిద్దరకు పోయి వీరవ్రతుడు చెప్పిన మాటలను వారికి చెప్పెను. వారును విశృంఖలుని మాటలను విని భయమును పశ్చాత్తాపమును పొందిరి. వారు వేరువేరుగా తీర్థయాత్రలు చేయదలిచి ప్రయాణమైరి. విశృంఖలుడు వ్రతమును పాటించుచు తీర్థయాత్రలు చేయుచు కాశీనగరమున చేరి కొంతకాలము నుండి తరువాత ప్రయాగకు పోయి మాఘమాస వ్రతం ఆచరించెను. అన్ని తీర్థముల స్నానము పాపనాశనము, ప్రయాగ స్నానము పాపనాశనము చేసి ముక్తిని కూడా ఇచ్చును.
విశృంఖలుడును వీరవ్రతుడు చెప్పినట్లు 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తము నాచరించెను. పాప విముక్తుడై వీరవ్రతునికి వెదుకుచూ నైమిషారణ్యమునకు పోయి వీరవ్రతునకు నమస్కరించి ఇట్లు పలికెను. వీరవ్రతుడు తనకు నమస్కరించిన విశృంఖలుడును లేవనెత్తెను. ప్రేమతో కుశలము అడిగెను. 2 గడియలు ఆలోచించి ఇట్లనెను: ఓయి, నీ పాపమంతయు పోయినది. ప్రయాగ స్నానముచే దుష్ట సాంగత్య జనిత దోషము కూడా పోయినది. నీవిప్పుడు బ్రహ్మ తేజస్సుతో ఉన్నావు. మంత్రపూతమగు జలములతో 3 దినములు స్నానము చేయింతును. నిరాహారముగా నీవి 3 దినములు ఉండవలెను. అప్పుడు నీవు మరింత పవిత్రుడవు కావలెనని విశృంఖలునిచే మంత్రజలమును స్నానము 3 దినములు చేయించెను. విశృంఖలుడు వీరవ్రతుడు చెప్పినట్లు నిరాహారుడై ఉండెను. వీరవ్రతుడు విశృంఖలునికిట్లు ఉపదేశించెను: ఓయి, నిరంతరము సంతోషముగా నుండుము. వేద మార్గమును అతిక్రమింపకుము. శాస్త్రమును అనుసరించి కార్యములను ఆచరించుము. వివాహము చేసుకుని గృహస్థ ధర్మమును ఆచరింపుము. ప్రాణిహింసను వందనమగు మున్నగు నిత్య కర్మలను మానకము. ఇంద్రియ నిగ్రహం కలిగి యుండుము. హరుని పూజింపుము. ఇతరులు అపరాధమును చెప్పకుము. ఎవని యందును అసూయ పడకుము. ఇతరుల వృద్ధిని చూచి విచారపడకుము. పరస్త్రీలను తల్లివలే చూడుము. చదివిన వేదములను మరువకము. అతిథులను అవమానింపకము. పితృదినమున శ్రాద్ధమును మానకము. చాడీలను చెప్పకము. ఇతిహాస పురాణములను వేదాంగములను పరిశీలించుచుండును. సిగ్గును విడిచి హరినామస్మరణను హరినామమును కీర్తింపుము. పెద్దలు చెప్పిన త్రిపుండ్రధారణము చేయుము. రుద్రాక్షమాలను ధరించి రుద్ర సూక్తముతో శివుని అర్చింపుము. తులసిమాలను ధరించి తులసీ దళములతో లక్ష్మీనారాయణులను బిల్వదళములచే శివుని అర్చింపుము. హరిహరులకు అర్చింపుము. హరిపాదతీర్థమును సేవింపుము. నివేదితాన్నమును భుజింపుము. యతీశ్వరులను గౌరవింపుము. తల్లిదండ్రులను సేవింపుము. నియమముతో మంత్రానుష్ఠానము చేయుము. కామ క్రోధాది శత్రువులను జయింపుము. మాఘస్నానమును మానకుము. మనస్సు అదుపులో నుంచుకొనుము. చిత్తశుద్ధితో వ్రతాధికమును ఆచరింపుము అని వీరవ్రతుడు విశృంఖలునకు ధర్మ ప్రశస్తిని ఆచరణ విధానమును చెప్పెను. విశృంఖలుడు వీరవ్రతుని పాదములకు నమస్కరించెను. గురువు అనుమతి నొంది మరల కాశీనగరమునకు పోయెను. గృహస్థాశ్రమమును స్వీకరించి వీరవ్రతుడు చెప్పిన ధర్మములను పాటించెను. మాఘస్నానమును ప్రతి సంవత్సరము చేయుచుండెను. అనేక భోగములను పుత్రపౌత్రాదులను పొంది సుఖముగా నుండెను. తరువాత మరణించి ముక్తి నొందెను. నమస్తే అండి, ధన్యవాదములు.